అంత వేదాంత జ్ఞానం చెప్పి ఒక అద్భుతమైన కథను తీసుకొస్తున్నాడు. ఈ కథ కూడా వేదాంతం కోసమే, జ్ఞానం కోసమే చెప్తున్నాడు. ఎందుకంటే మనం చెప్పుకున్నది దత్తుల చరిత్ర అయితే దత్తుడు జ్ఞానం తప్ప మరొకటి చెప్పడు. జ్ఞానం వచ్చే వరకు మనల్ని విడిచిపెట్టడు, తెలుసుకోండి. జ్ఞానం వచ్చాక అప్పుడు విడిచిపెట్టడు. జ్ఞానమే తానై మనతో ఉంటాడు, బ్రహ్మము తానై ముక్తినిస్తాడు. ఇక్కడ చెప్పడానికి ఏమన్నది? అందుకే ఈ వృత్తాంతం చాలా విశేషంగా చెప్పబడుతుంది. గాలవుడనే మహర్షి ఉండేవాడు. ఆయన శత్రుజిత్తు ఇంటికొచ్చి, నాయన తపస్సుల వల్ల నాకు గుర్రం దొరికింది, ఇది ఎక్కడికంటే అక్కడికి వెళ్ళగలదు, ఏ లోకానికైనా కూడాను అవిరళ సంచారం అంటే అడ్డు ఆపు లేకుండా వెళ్ళగలసుమా. దీని పేరు కువలయాస్వము అని పేరు. అంటే కువలయం అంటే భూవలయం, దీనిలో ఎక్కడైనా తిరగలదు, అదేవిధంగా లోకములన్నీ కూడా సంచరించగలదు. అలాంటి అశ్వాన్ని ముందు నీకు ఇస్తున్నాను, ఎందుకంటే నీ నుంచి ఒక ప్రయోజనం అడగడానికి వచ్చినప్పుడు నీకు నేనేదైనా ఇవ్వాలిగా, అది నీకు ఇస్తున్నాను నేను ఇక్కడ. ఇది ఎక్కడికైనా వెళ్ళగలదైనటువంటి గుర్రాన్ని నీకు ఇస్తున్నాను. రక్షణ కల్పించగలిగేటువంటి గుర్రం. గతి సర్వత్ర యస్య హి, సర్వత్రా గతి అంటే గమనం కలిగినటువంటిది అని చెప్తూ, నాకొక ఇబ్బంది ఏర్పడింది, దాని నుంచి బయటపడాలంటే నీ పుత్రుడి వల్ల జరుగుతుంది, అందుకని పుత్రుడికి ఇది ఇచ్చి నా పని సాధించమని చెప్పు. అదేంటంటే నా తపస్సును భంగం చేస్తూ ఒక రాక్షసుడున్నాడు, ఆ రాక్షసుడు నుంచి కాపాడాలి నన్ను. వాడు తపోభంగం చేస్తున్నాడు, మేము తపస్సు లోకక్షేమం కోసం చేస్తాం, దానికి వాడు విఘాతం కలిగిస్తున్నాడు అని చెప్తే సరేనని పుత్రుడికి బాధ్యత అప్పచెప్పాడు తండ్రి. అశ్వాన్ని అధిరోహించి గాలవుడు ఆశ్రమం సమీపానికి చేరుకున్నాడు ఋతుధ్వజుడు. ఆ సమయంలో గాలవుడు నదిలో స్నానం చేసి సంధ్యాది కృత్యములు సంధ్యోపాసన తత్పరం ఉపాసనలో ఆయన ఉంటూ ఉండగా సౌకరం రూపమాస్థాయ, ఆ రాక్షసుడు ఒక పంది రూపాన్ని ధరించి వచ్చి ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చాడు. అది చూసి వెంటనే బాణప్రయోగం చేశాడు ఋతుధ్వజుడు. ఆ బాణపు దెబ్బ తగిలిన వెంటనే అది రొప్పుతూ అరుస్తూ పారిపోయింది. ఇక్కడ ఆ పారిపోతుంటే దాని వెంట తరిమాడు. అది క్రమంగా సపాతాళం వివేశాథ రాజపుత్రో ఋతుధ్వజ, అది పాతాళానికి చేరుకున్నది. ఇతరు కూడా ఆ గుర్రం మీద ఉన్నాడు కనుక తాను పాతాళలోకానికి చేరగలిగాడు. ఏ లోకంలోకైనా తీసుకువెళ్ళే శక్తి ఉంది కదా గుర్రానికి, అందుకే తాను పాతాళలోకానికి తీసుకెళ్ళాడు. అతడు ఎక్కడికి వెళ్ళాడో కానీ పాతాళలోకం వెళ్ళి మరి కనబడలేదు. ఇతడు వెతుక్కుంటూ వెళ్ళేటప్పటికల్లా ఆ పాతాళలోకంలో ఒక అత్యద్భుతమైన గృహం కనబడింది. ఆ గృహంలో ఒక స్త్రీ కనిపించింది. ఆమెను చూశాడు. నేను వెతుక్కుంటూ వచ్చినటువంటి ఆ పంది రూపంలో రాక్షసుడు ఎక్కడున్నాడు, ఈ ఇల్లు ఎవరిది, నువ్వెవరు అంటే మాట్లాడకుండా అలా మేడ మీదకి వెళ్ళిందిట. ఇతను కూడా ఆమెను అనుసరించి ఆ మేడ మీదకి చేరుకున్నాడు. అది అంతఃపురం. అక్కడ ఒక పెద్ద విస్తారమైన అందంగా తీర్చిదిద్దబడ్డ మంచం ఉన్నది.
ఆ మంచం మీద ఒక ఆమె పడుకునుంది. ఇతడు చూశాడు, ఈమెవరు, ఈ పాతాళ లోకం యొక్క అధిదేవత ఏమిటి అని ఆశ్చర్యపోయి ఈమెవరు అని అనగ్గా ఆమె ఒక్కసారి లేచి సిగ్గుతో ఒద్దిక్కగా ఒక ప్రక్కన నిలబడి ఉన్నది. అప్పుడు ఆమె ప్రక్కనున్న ఎవరైతే మేడమెట్లెక్కి తీసుకెళ్లారో ఆమె చెప్తున్నది, విశ్వావసు అని గంధర్వరాజు ఉన్నాడు, ఆ గంధర్వరాజు యొక్క కుమార్తె ఈమె, నేను ఆమె చెలికెత్తని. అయితే చంద్రకేతు అనే రాక్షసుడి యొక్క పుత్రుడు పాతాళకేతు అని రాక్షసుడు ఉన్నాడు. ఆ పాతాళకేతువు ఒకప్పుడు వచ్చి మాయతో, అతడు మాయలు చాలా తెలుసు, ఇప్పుడు పంది రూపంలో వచ్చాడు కదా, అదే అతని దగ్గర ఉన్న మాయ. ఇలాంటి మాయలు చేసి అతడు ఆమెను అపహరించి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. పెట్టడమే కాకుండా ఈమెను వివాహం చేసుకోవడం ముహూర్తం కూడా సిద్ధం చేసుకున్నాడు. ఆగామిన్యాన్ త్రయోదశ్యాం ఉద్వేక్షతి కిలా అసురహ, రాబోయే త్రయోదశి నాడు వివాహ ముహూర్తం. అంతవరకు ఈమెకి కాపలావన్నీ ఏర్పరిచాడు. నువ్వు అశ్వశక్తి చేత ఇక్కడికి రాగలిగో, ఇక్కడ ఈమె బంధితురాలే ఉన్నది అని చెప్తూ ఆమె ఏ ఒక్కరిని చేపట్టదు, అతన్ని చేపట్టడం ఇష్టం లేదు. అందుకు ఆమె ఆత్మహత్య చేసుకోబోయింది. ఇతడు నన్ను బంధించాడు, త్వరలో పెళ్లి చేసుకుంటాడనేటువంటి భయంతో ఆమె ఆత్మహత్య చేసుకోబోతూ ఉంటే కామధేనువు ఆమెను ఉద్దేశించి ఒక మాట చెప్పింది, నువ్వు తొందరపడకు సుమా, త్వరలో ఒక పురుషోత్తముడు ఇక్కడికి వస్తాడు, అతన్ని నువ్వు వివాహం చేసుకుంటావు. సతే భర్త మహాభాగే నచరీణ భవిష్యతి, అతడే త్వరలో నీకు భర్త అవుతాడని అభయం ఇచ్చింది కామధేనువు. ఆ కామధేనువు మాటతో ఆమె శరీరం ధరించి ఉంది, కానీ ఈ రాక్షసుడి భయం అలాగే ఉన్నది. కామధేనువు మాట ఎలా నిజమవుతుందా అని మనం ఆలోచిస్తుంటే నువ్వు కనబడ్డావు. నన్ను కుండల అంటారు, నేనేమి చెలికెత్తని. ఆ పాతాళకేతువు ఇప్పుడు పంది రూపం ధరించి గాయపడి వెళ్ళడం మేము చూసాం, ఎక్కడికి వెళ్ళాడో, ఇది పరిస్థితి అని చెప్పగానే వెంటనే ఆమె ఇతన్ని గమనించి సురభీదేవి చెప్పినటువంటి రాజపుత్రుడు పురుషోత్తముడు ఇతడే అనేటువంటి భావం ఆమెకు కలిగింది. వెంటనే ఆ భావాన్ని గ్రహించి కుండల, ఈమెను నువ్వు స్వీకరించు, రాజధర్మ ప్రకారంగా నువ్వు ఈ సమయంలో స్వీకరించవచ్చు, రాజులకున్న వివాహ పద్ధతులు ఎన్నో ఉన్నాయి, ఆ ప్రకారంగా స్వీకరించవచ్చు అంటే నేను ఒక మాట అంటాడు. నేను పితాస్వామీ మమ అధునా పరవాన్నహమస్మీతి, నేను పరవా, నేను స్వతంత్రుడను కాను, తండ్రికి అధీనంలో ఉన్నటువంటి వాణ్ణి. అందుకే తండ్రి అనుమతి లేనిది నేను వివాహం చేసుకోలేను అంటే, నాయన ఇది సర్వపూజ్యురాలైనటువంటి కామధేను యొక్క ఆజ్ఞ, ఇది రాజధర్మం ప్రకారంగా చెయ్యవచ్చు అని చెప్తున్న ధర్మం గనక నువ్వు తప్పకుండా వివాహం చేసుకో. ఈ క్షణంలో నేను ధ్యానం చేసి మా గంధర్వ పురోహితుని పిలిపిస్తానని తుందిలుడు అనే గంధర్వ పురోహితుని పిలిపించి ఈ కుండల సమీపంలో ఉంటూ అప్పటికప్పుడు ఋతుధ్వజనికి మదాలసకు వివాహం జరిపించింది. ఇక్కడ అదైన తర్వాత మదాలసతో సహా ఇతడు అశ్వం మీద వెళ్ళబోతూ ఉంటే అక్కడ గాయపడి తేరుకున్నటువంటి పాతాళకేతువు తన సైన్యంతో సహా వచ్చాడు. అక్కడికి వచ్చినప్పుడు తనకున్న ప్రతాపంతో, గాలవుడిచ్చిన ఆశీర్వచనంతో ఆ మహానుభావుడు ఆ అసురుల సేనలతో సహా పాతాళకేతువుని నశింపజేశాడు. అలా చంపి తిన్నగా తండ్రి వద్దకు వచ్చి నమస్కారం చేశాడు. అప్పుడు తండ్రి చాలా సంతోషించి ఆశీర్వచనమిచ్చి ఆ దంపతుల్ని చేరదీశాడు. అప్పటి నుంచి చక్కగా ఇతడు తండ్రికి చేదోడు బాదోడుగా ఉంటూ రాజ్యపాలన జరుగుతోంది. ఇలా బహుకాలం జరుగుతోందండి ఇక్కడ. ఆ సమయంలో ఒకప్పుడు ఏం జరిగిందంటే, అంటే అలాంటి మదాలసతో వియోగం ఎలా ఏర్పడింది అని మళ్ళీ ప్రశ్నించాడు ఇక్కడ అశ్వతరుడు. పుత్రులిద్దరూ చెప్తున్నారు, ఇక్కడ కథను కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు అతడు రాజ్యకార్యంకే తిరుగుతూ తిరుగుతూ ఉండగా యమునా నదీ తీరానికి చేరుకున్నాడు ఈ కువలయాశ్వుడు. అంటే ఋతుధ్వజుడికి మరొక పేరు ఇప్పుడు కువలయాశ్వుడు, అంటే కువలయాశ్వము కలిగిన వాడయ్యాడు ఆయన. ఆయన అలా వస్తూ ఉండగా అక్కడ ఋష్యాశ్రమం కనబడింది యమునా తీరంలో. అక్కడ ఒక మహర్షి గోచరించాడు. అతడు ధ్యానంలో ఉన్నాడు. ఈయన రాగానే చాలా సంతోషించి, నాయనా నువ్వు వచ్చావు, చాలా సంతోషం. నేను ఒక యజ్ఞం చేయబోతున్నాను. అయితే యజ్ఞ దక్షిణ ఇవ్వడానికి నా దగ్గర ద్రవ్యం లేదు. ఆ సమయంలో నువ్వు కనబడ్డావు. ఎక్కడైనా సరే ఒక ఋషి యజ్ఞం చేస్తున్నాడు అంటే రాజ్యం పాలించేవాడు యజ్ఞం నిర్విఘ్నంగా జరిగేటట్టు చూడాలి. అంటే తాను యజ్ఞములు చేయడమే కాకుండా ఎవరైనా యజ్ఞయాగాది క్రతువులు చేస్తే అవి నిర్విఘ్నంగా జరిగేటట్టు చూడవలసిన బాధ్యత పాలకుడిది. ఎందుకంటే యజ్ఞముల ఫలం లోకక్షేమానికి, దేశక్షేమానికి. ఆ కారణం చేత నువ్వు రక్షించాలి గనక ఇప్పుడు నా దక్షిణ ఇవ్వాలంటే ధనం లేదు. ఇప్పుడు నీ కంఠంలో ఒక విలువైనటువంటి స్వర్ణహారం కనబడుతుంది, రత్నాలు తాపినటువంటి స్వర్ణహారం. అది నాకు ఒక్కసారి ఇస్తే నేను ఇప్పుడు ఈ నది ద్వారా వెళ్ళి వరుణుడికి స్వయంగా ఇచ్చి వస్తాను, నువ్వు నాకు దాన్ని ఇస్తే అని చెప్పగానే, పైగా నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఆశ్రమం వద్దనే ఉండు అని చెప్పాడు ఇక్కడ. మళ్ళీ నేను నీకు వచ్చి కలుస్తాను అన్నాడు. వెంటనే ఇత్యుక్తస్తేన తద్ధృత్వా కంఠాభరణముత్తమం, వెంటనే కంఠాభరణాన్ని ఇచ్చాడు. నేను ఈ దక్షిణ ఇచ్చి తిరిగి వచ్చే వరకు కూడా యజ్ఞం పరిసమాప్తి అయింది, తృప్తి జరిగింది అని నేను చెప్పే వరకు కూడా నువ్వు ఇక్కడే ఉండు అని రాజుతో చెప్పి ఆ ముని లేదా ఆ ఋషి వెంటనే ఆ నదిలో ప్రవేశించాడు. వాళ్ళకి ఆ యోగ శక్తులు ఉంటాయి కనుక అందులో ప్రవేశించగానే మునే వ్రజేధిష్టత్వం అహం తిష్ఠామి సువ్రత, నువ్వు వెళ్ళవయ్యా, నువ్వు వచ్చే వరకు నేను ఉంటానని మాట ఇచ్చి ఆశ్రమంలో కూర్చుని ఉన్నాడు మహానుభావుడైనటువంటి ఋతుధ్వజుడు.